నిన్న భారతదేశంలో జమ్మూ కాశ్మీర్లో పహల్గావ్ అనే గ్రామంలో ఇరవై ఎనిమిది మంది సామాన్య అమాయకమైన ప్రజలను ఉగ్రవాదులు దాడి చేసి వారిని చంపివేశారు. దీన్ని పిరికిపంద చర్యగా భావిస్తున్నాం. దీనికి మన ఆర్మీ జవాన్ల తరపున, పోలీస్ డిపార్ట్మెంట్ తరపున, పౌరుల తరపున ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం.
ఈ చర్యను ఇండియన్ ఆర్మీ, భారత ప్రభుత్వము మరొక సర్జికల్ స్ట్రైక్ తీసుకుని వాళ్లకు ప్రతీకార చర్యగా తిప్పికొట్టే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తుందని మేము ఆశిస్తున్నాము.
అక్కడ నేల కొరిగిన ఒక సామాన్య ప్రజల యొక్క ప్రతి రక్తబొట్టు దీనికి సమాధానం అడుగుతుంది. దానికి మన ఆర్మీ తరపున ఖచ్చితంగా జవాబు చెప్పి తీరుతాము. ఒక్కరిని కూడా వదిలే ప్రసక్తే లేదు. ఇలాంటి ఉగ్రవాదుల్ని భారతదేశ ప్రభుత్వం తప్పకుండా వారిని అరికట్టి తప్పకుండా శిక్షిస్తుందని మేము అందరం కోరుకుంటున్నాం. ప్రతి ఒక ఇండియన్ ఆర్మీ అనే పవర్ ఏందో చూపిస్తాం.